నమస్తే అండి, Raghuvamsi fashions, Vaishnavi complex, Guntur. Best price ఆపోజిట్లో ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి అచ్చంగా ఇచ్చే హోల్సేల్ షాప్ అండి ఇది.
ఓకే.
ఒకసారి షాప్ ఫోటో చూడండి. రఘువంశీ ఫ్యాషన్స్, షాప్ నెంబర్ 91, 92, పక్కా హోల్సేల్. ఈరోజు ఇచ్చే కొత్త కలెక్షన్ ఏంటో తెలుసా మీకు? లెహంగా. ఆడపిల్లలు మరింత మరింత ఇష్టపడే లంగా ఓని జాకెట్ సెట్లు అండి.
ఓకే.
హాఫ్ శారీస్ 2500 అమ్మే రెడీమేడ్. ఇది సెమీ స్టిచ్ అంటారండి. సూపర్ కలెక్షన్ ఇస్తాను. రెడీమేడ్ అంటే మొత్తం కుట్టేసి ఉంటుందండి, సెమీ స్టిచ్ అనమాట. బ్లౌజ్ కుట్టించుకోవాలా. లెహంగాస్, లంగా ఓని జాకెట్ సెట్లు కేవలం 750 రూపాయలు. Full full demand.
750.
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి కంపెనీ వాడు ఆఫర్లు పెట్టాడు. ఫ్యాక్టరీల నుంచి వచ్చినాయి. ఒక ప్యాకెట్కి 4 కలర్స్ వస్తాయి. ఎమరాడ పచ్చ, రాణి colour, blue colour, lemon yellow colour. Colours కావాలంటే వాట్సాప్ ఫోటో పెట్టండి, మీకు కలర్స్ చూపిస్తాం. ఇలా ప్యాకెట్ లెక్క ఎవరైతే తీసుకుంటారో 750 రూపాయలు చెప్పుకుని ఇస్తాం. మేడం ఇప్పుడు డిజైన్ చూపించా కదా, నెక్స్ట్
ఓకే. ఇలా సెట్ 4 తీసుకున్న వాళ్ళకి 750.
హోల్సేల్ ఆఫర్లు పెట్టేసామండి.
ఓకే.
ఈ 4 ఎవరైతే తీసుకుంటారో 750 రూపాయలు సింగిల్గా.
సింగిల్ అయితే అండి?
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. Gold foil print, viscose zari border, dupatta ఇచ్చాడు, కలంకారీ డిజైన్, బ్లౌజ్ కాన్సెప్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. 16 ఇయర్స్ కాడి నుంచి ఏజ్తో సంబంధం ఉండదు. 4 కలర్ చార్ట్ ఇస్తాడు. మీరు ఎక్కడైనా కనుక్కోండి, ఎంక్వైరీ చేసుకోండి. Suratలో ఇచ్చే ఫ్యాక్టరీ రేట్ నేను మీకు ఇక్కడ ఇస్తా 750 రూపాయలు.
ఓకే. సింగిల్ అయితే ఎంత పడిద్దండి?
సింగిల్ వచ్చేసి 850 రూపాయలు అండి, 850.
850. ఓకే.
సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి ఆఫర్లు పెట్టేసాం. ఇది చూడండి, జింక బొమ్మలు, నేచర్ డిజైన్, దుప్పటా, లెహంగా. ఈ కలర్ తగ్గట్టుగా కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ దుప్పటా ఇచ్చాడు, బ్లౌజ్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉంది ఐటము. 4 కలర్స్ వస్తాయండి. ఈ 4 కలర్స్ టైం ఓపెన్ లేదు, ఇప్పుడు టైం లేదండి. సరుకు వచ్చింది కాబట్టి మీకు వీడియో ఇస్తున్నాను. షాపు విజిట్ చేయండి. రాలేకపోతే కనుక మీకు కలర్స్ చార్ట్ పెడతాం. మీకు జస్ట్ వాయిస్ వాట్సాప్ పెట్టండి.
ఓకే అండి.
దయచేసి ఫోన్లు ఎవరు చేయబాకండి. క్రిస్మస్కి ఫుల్ జనం ఉన్నారు. అమ్మటానికి ఇచ్చే రేటు మీకు ఐటమ్ తెలియాలి కాబట్టి ఇస్తున్నా 750 రూపాయలు. సూపర్ అంటే సూపర్గా ఉందండి. క్రష్ మీద ప్లెయిన్ వచ్చి ఇక్కత్తు పోచంపల్లి కలంకారీ డిజైన్లో దుప్పటా, బ్లౌజ్ కాన్సెప్ట్. ఎవరైనా ఇస్తారా మేడం? అసలు మీటర్ అంతా క్యాన్వాస్ వేసి కుట్టిస్తే అంత, లైనింగ్ వేసి కుట్టిస్తే అంత, బ్లౌజ్ అంత, చున్నీ అంత, దాదాపు 2000 రూపాయలు పడే లెహంగాస్ని 750 రూపాయలు పెట్టాం. ఎంత క్లాస్ ఉంది. మన ఇంటి ఆడపిల్లలకి ఫెస్టివల్కి ఎలా తీసుకుంటాం, అట్లాంటి లేటెస్ట్ కలెక్షన్ ఇవ్వడమే రఘువంశీ ఫ్యాషన్స్ యొక్క ప్రత్యేకత. ప్రతి ఐటెంకి 4. మేము వీడియోలో పెట్టిన రేటే ఫిక్స్డ్ రేట్ అండి. 10,000 రూపాయల కానించి 2 లక్షల రూపాయల వరకు కొనే వాళ్ళకి హోల్సేల్గా ఇచ్చే రేట్లు అన్నమాట వీడియోలో పెట్టేది. యూట్యూబ్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో ఎస్ఆర్ కలెక్షన్, ఎస్వి కలెక్షన్ అని చెప్పి కొట్టండి. ఆ ఛానల్స్లో మా వీడియోస్ ఇప్పుడు రెగ్యులర్గా వస్తాయి, రఘువంశీ వీడియోలు. బట్టల వ్యాపారం చేయాలనుకుంటే అందరూ మా షాప్ పండక్కి ఫుల్ కలెక్షన్ వచ్చిందండి. లెహంగాస్ అంటే అందరూ ఇష్టపడతారు. వీడియోలో పెట్టిన రేటే ఫిక్స్డ్ రేటు, అది కూడా హోల్సేల్ వాళ్ళకే ఇస్తున్నా. ఇలా స్టాక్ రెడీ ఉంది. ప్రతి ఐటమ్కి 4 4 ప్యాకెట్స్ వస్తాయి. ఈ 4 కలిపి హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి 4 కలిపి 750 కాదండి, ఒక్కొక్క పీస్ 750. అది కూడా 4 కలర్స్ సెట్ వైజ్గా మొత్తం. సింగిల్ అయితే 850 రూపాయలు. కలర్ చార్ట్ చూసారు ఎట్లా ఉందో.
మార్కెట్లో ఎక్కడ లేని ఐటము రేటు తక్కువలో సూరత్లో ఇచ్చే రేట్లు మీకు ఇక్కడ ఇస్తా. అట్లో న్యూ కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంది. లైట్ వెయిట్, స్మూత్గా సాఫ్ట్గా ఉంది, చూస్తానికి ఫ్యాన్సీగా ఉంది. Washable item. 5 inches viscose zari బార్డర్తో, ముద్ద జరీతో చాలా బాగుందండి. డిజిటల్ లైట్ వెయిట్, చాలా చక్కటి కలెక్షన్ మీకు ఇస్తున్నాను. తేనె కలరు, డార్క్ నేరేడు పండు colour, bottle green, dark colour matching, ash కలర్కి నావీ బ్లూ కాంబినేషన్తో ఇచ్చాడు. 4 కలర్స్ సెట్ వైజ్ అండి. ఇట్లా ఎవరైతే హోల్సేల్గా తీసుకుంటారో మనం ఇచ్చేది కేవలం 500 రూపాయలు. బాగున్నాయి కదండి, మంచి కలెక్షన్తో వచ్చా. డిజిటల్ ఫ్లవర్స్, డోలా పట్టు, లైట్ వెయిట్. ఎక్కడెక్కడి నుంచో మన షాప్లో వీడియోస్ చూసి ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. సరే మేము సేల్స్ కంటే అమ్మడానికంటే 5,000 రూపాయల కాడి నుంచి 1,00,000 రూపాయల వరకు కొనేవాళ్ళు వస్తున్నారు షాప్కి. చక్కటి కలెక్షన్ మేము ముందుకు చేస్తున్నాం, ఎవరు మిస్ అవ్వద్దు. ప్యూర్ డోలా పట్టు, స్మూత్గా సాఫ్ట్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఓకే, ఒక డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఏనుగు బొమ్మలతో, జింక బొమ్మలతో, అంబారీ డిజైన్లతో కోలాటం ఆడుతుంటే లేటెస్ట్ కలెక్షన్ ఇచ్చాడు. డోలా పట్టు, yellow colour, dark navy blue, రాణి కలరు, చిలకబచ్చ, 4 కలర్స్ సెట్ వైజ్ అండి. ఇవి చాలా బాగున్నాయి కలర్స్ కూడా. కింద విస్కోస్ జరీ బార్డర్ ఉందండి ప్రతి చీరకి. చూస్తానికి ఫ్యాన్సీగా ఉంది, వాష్ బ్రేక్ స్మూత్గా సాఫ్ట్గా ఉంది ఐటమ్ కూడా. బ్రాండెడ్ కంపెనీలు మీకు ఇస్తున్నామండి, కొలతలు పెద్దవి వస్తాయి, కేవలం 500 రూపాయలు. ఎవరు మిస్ అవుద్ది, ఐటమ్ అయితే చాలా బాగుంది. ప్యూర్ డోలా పట్టు లైట్ వెయిట్ అండి. బ్రాండెడ్ కంపెనీలు సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి వీళ్ళకి హోల్సేల్గా వస్తాయి, కేవలం 500 రూపాయలు. డార్క్ ఎమరాళ పచ్చ కలర్కి పింక్ కలరు, టమోటా రాణి కలర్కి పిస్తా గ్రీను, యాష్ కలర్కి కనకాంబరం కలరు, ఫ్యాన్సీ షేడ్ అండి. ఇది పింక్ కలర్లోనే మ్యాచింగ్ చాలా బాగుంది కనకాంబరం. దాని తగ్గట్టుగా ఫ్లవర్స్ డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. చూడండి కలర్ అయితే గోల్డ్ స్పాట్ కలర్కి రత్నావళి కలర్ కాంబినేషను, తేనె కలర్కి పిస్తా గ్రీను, పిస్తా గ్రీన్కి గోల్డ్ గోపి కలర్ షేడ్ అండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఇవి. యాష్ కలర్కి లెమన్ ఎల్లో కలరు, ఎల్లో కలర్కి డార్క్ టమోటా రాణి. 8 కలర్స్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. కేవలం 500 రూపాయలండి. సేల్స్కి రీసేల్ కస్టమర్లకి ఇచ్చే రేటు కేవలం 500 రూపాయలు హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి. బాగున్నాయి కదండి. శారీ అంతా చిన్న చిన్న బర్డ్స్తో, లవ్ బర్డ్స్తో, చిన్న ఫ్లవర్ మ్యాచింగ్తో స్మూత్గా సాఫ్ట్గా ఉంది. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా కూడా పాడైపోయేది ఏం లేదు. లైట్ వెయిట్ ఇచ్చాడు. పెట్టుబడులకు కావాలన్నా కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలన్నా కూడా మీకు హోల్సేల్గానే ఇస్తున్నా, కేవలం 500 రూపాయలు. ఇక క్యాట్లాగ్ అయితే ఈ విధంగా వస్తుందండి. శారీ డ్రెస్ అప్ అయితే ఎలా ఉంది ఏందనేది, బ్లౌజ్ కానీ, శారీ షోల్డర్ మీదకి బార్డర్ కానీ, పళ్ళు శారీ అంతా వచ్చేసి చిన్న చిన్న బోర్డ్స్తో ఫ్లవర్ మ్యాచింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు కలర్ కాంబినేషను. ఇదంతా పళ్ళు వచ్చేసి అంతా డిజిటల్ ప్రింట్తో మోడల్గా ఇచ్చాడు. కేవలం 500 రూపాయలు. 8 కలర్స్ మ్యాచింగ్ అండి, 8 కలర్స్ బాగున్నాయి.
డోలా పట్టు ప్యూర్ ఐటమ్ అండి. కేవలం 500 రూపాయలకి ఇస్తున్నాం. శారీ అయితే సూపర్గా ఉంది, స్మూత్గా సాఫ్ట్గా ఉంది. జాబ్ చేసేవాళ్ళు, చిన్నవాళ్ళు, స్టూడెంట్లు, ఫెస్టివల్కి వచ్చిన ఐటమ్ అండి. దీంట్లో దాదాపు 5 డిజైన్లు రెడీగా ఉన్నాయి. బట్టల వ్యాపారం చేసే వాళ్ళకి హోల్సేల్కి ఇట్లా కట్టల లెక్క తీసుకుంటే కేవలం 500 రూపాయలు. Dark bottle green, coffee colour, Thums Up colour, tomato రాణి కలరు, గాజు అనే కలరు, మెహందీ కలర్, మిలిటరీ గ్రీన్ అంటారండి, ఫ్యాన్సీ షేడ్, డార్క్ బొట్టు కలర్, కెంపు కలరు, బ్లాక్ కలర్ కాంబినేషను. 8 కలర్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయండి, ఎవరు మిస్ అవద్దు. కింద వచ్చేసి 5 ఇంచెస్ విస్కోస్ జరీ బార్డర్తో మామిడి పిందులతో నైస్గా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. చూస్తానికి ఫ్యాన్సీగా ఉంది, వాషబుల్ ఐటమ్ అండి, ప్యూర్ ఐటమ్స్. డోలా పట్టు అని చెప్పి మంచి ఐటము. అపార్ట్మెంట్లో అమ్మేవాళ్ళు కానీ కొద్ది క్లాస్ ఐటమ్స్ కావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి, మీకు ప్రాఫిట్ వస్తుంది, చివరి చివరి వరకు సేల్ అవుతుంది. 8 కలర్స్ చూడండి. బ్లాక్ శారీ కూడా చాలా చక్కగా ఉంది. బ్లాక్ కలర్ మీద మల్టీ కలర్స్, పేస్టల్ కలర్స్ తెచ్చాడు. Maroon colour, military green, dark గాజు ఉన్న నెమిలి బెంజిన్ కలరు, రాణి colour combination, maroon colour, coffee colour combination, bottle green. 8 colours అండి. బాగున్నాయి కదండి, సూపర్ కలెక్షన్ ఇస్తున్నాం. లేటెస్ట్ కలెక్షన్ అండి. ప్యూర్ జార్జెట్ మీద కాంట్రాస్ట్ మ్యాచింగ్తో చాలా అంటే చాలా బాగుంది. మనం ఇచ్చే రేటు కేవలం 1000 రూపాయలు అండి. సేల్స్కి అమ్ముకోవడానికి ప్యూర్ జార్జెట్ మీద బుటాస్తో ఇప్పుడు మార్కెట్ హల్చల్ చేస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్, గోల్డ్ స్పాట్ కలర్కి మెహందీ కలరు, సంపంగి రంగుకి రాణి కలరు, రాణి కలర్కి వచ్చేసి డార్క్ నావీ బ్లూ, పెసర రంగు కలర్కి వచ్చేసి నేరేడు పండు కలర్ కాంబినేషన్, గోల్డ్ స్పాట్ కలర్కి డార్క్ పట్టురాణి కలరు, లెమన్ ఎల్లో కలర్కి వచ్చి నావీ బ్లూ కలర్ అండి. ఇవంతా పెయింట్ కాదు, మొత్తం విస్కోస్ మగ్గాల మీద నేసిన బుట్టాలన్నమాట. హారిజెంటల్ లైన్స్తో ఫ్లవర్ మ్యాచింగ్తో చిన్న చిన్న బుట్టాలతో బ్యూటిఫుల్ కలెక్షన్గా ఇచ్చాడు. రిపీట్ రిపీట్గా షాప్లో కస్టమర్లు అడిగి మరీ తీసుకెళ్తున్నారు. ప్యూర్ జార్జెట్ మీద కాంట్రాస్ట్ మ్యాచింగ్తో లేటెస్ట్ కలెక్షన్ వీళ్ళు ఇస్తున్నారు. బాగున్నాయి కదండి కలర్స్. నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్తో మన ముందుకు వచ్చారు. ఈ కలెక్షన్ అయితే ప్యూర్ జార్జెట్ మీద ఇస్తున్నారండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్. మార్కెట్లో 2000 అమ్మే చీరని వీళ్ళు కేవలం 1000 రూపాయలకి అందుబాటులో తీసుకొచ్చారు. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషను. ప్యూర్ జార్జెట్ మీద గోల్డ్ లైన్స్ అండి, హారిజెంటల్ లైన్స్ అంటారు. ప్రతి షోరూంలో అమ్మే ఐటమ్స్ అండి ఇవి. 2500, 2000 అమ్ముతున్నారు. కానీ రఘువంశీ ఫ్యాషన్స్లో కేవలం 750 రూపాయలు. రీసేల్ కస్టమర్ల కోసం అచ్చంగా అందుబాటులో వచ్చే ఏకైక సంస్థ అండి. డార్క్ చింతపిక్క కలర్కి కనకాంబరం కలరు, బ్లాక్ కలర్కి యాష్ కలరు, సంపంగి కలర్కి రాణి కలరు, గోల్డ్ స్పాట్ కలర్కి ఎల్లో కలరు, పచ్చి మామిడికాయ కలర్కి గడప పసుపు, డార్క్ బ్లూ కలర్కి వచ్చేసి ఐస్ బ్లూ కలరు, పట్టురాణి కలర్కి వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్కి లెవెండర్ కలర్, పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది. ప్యూర్ జార్జెట్స్, తక్కువ బడ్జెట్లో మీకు లాభాలు వచ్చే మంచి కలెక్షన్ అండి.
ఎవ్వరు మిస్ అవుతుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉంది. కేవలం 750 రూపాయలు. బాగున్నాయి కదండి కలర్స్ కూడా. కొద్దిగా ఎక్కువ స్టాక్ కొంటామండి, హోల్సేల్గా కావాలా ఒక 50,000కి 30,000కి 1,00,000 రూపాయలకి అలా కొంటా అంటే వాళ్ళకి ఇచ్చే రేట్ అండి. వీడియోలో పెట్టిన rate wholesale rate, fixed rate. సింగిల్గా వచ్చే కావాలంటే కనుక 850 రూపాయలు. ఐటమ్ అయితే సూపర్గా ఉందండి. స్మూత్గా సాఫ్ట్గా జార్జెట్, ప్యూర్ జార్జెట్. చిన్న చిన్న ఫంక్షన్స్కి పార్టీ వేర్కి అట్టైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఐటమ్ కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడెక్కడో దూరాభారం నుంచి మన షాపు విజిట్ చేసి హోల్సేల్గా కావాలని చెప్పి ప్రత్యేకంగా వస్తున్నారు. సార్ మీ వీడియోస్ బాగున్నాయి, మీ ఐటమ్స్ అన్ని కలెక్షన్ నచ్చినాయి అండి, కొద్దిగా ఎక్కువ స్టాక్ కావాలంటున్నారు. అందుకోసం అంత వివరంగా చక్కగా వీడియో పెడుతున్నాను. ముద్దగా satin border, silver lines viscose, gold lines silver కాంబినేషన్తో ఇచ్చాడు. సూపర్గా ఉందండి శారీ, మంచి షైనింగ్ ఉందండి. ఇదైతే ప్యూర్ జార్జెట్ అండి, సిల్క్ కాదు, ప్యూర్ జార్జెట్. ఈ చీరని 1600 1500 ఈజీగా అమ్మచ్చండి. అలాంటి కలెక్షన్ ఇస్తున్నాను. హోల్సేల్గా కావాలంటే షాప్ విజిట్ చేయండి, లేకపోతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టి బిల్ పెట్టమనండి. Okay, thank you madam. Latest collection అండి. శారీ బ్లౌజ్ మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్తో, సీక్వెన్స్ వర్క్తో, కట్ వర్క్తో బ్యూటిఫుల్ కలెక్షన్ ఇచ్చాడు. చాలా చక్కగా ఉంది. రేటు కూడా అందుబాటులో ఇస్తున్నాం. డార్క్ నావీ బ్లూ కలర్ మీద బ్లౌజ్ కాన్సెప్ట్తో పల్లోకి వచ్చేసి కుచ్చుళ్ళతో, గోల్డ్ కలర్ కుచ్చుళ్ళతో చాలా క్లాస్గా అఫీషియల్గా ఉంది. రేటు కూడా అందుబాటులో ఇస్తున్నాం. ఇది వచ్చేసి ఐవరీ ప్రింట్ అండి, గోల్డ్ ఫాయిల్ ప్రింట్ అనమాట. ఇక క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ మీద మెత్తగా ఉంది, బాగుంది. పెట్టుబడులకైనా డైలీ వేర్ కింద సేల్స్ కైనా చాలా తక్కువ బడ్జెట్లో అందుబాటులో ఇస్తున్నాం. కేవలం 450 రూపాయలు. డార్క్ మెరూన్ కలరు, గాజువని colour, chilli red, bottle green, చింతపిక్క colour. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి కలర్ కాంబినేషను. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి మన షాప్ తరపున ఇచ్చేది కేవలం 450 రూపాయలు. ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదండి శారీలో. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మొత్తం ఫుల్ హెవీ వర్క్తో శారీ అంతా కలిసి దీంతో చిన్న చిన్న బంచ్ టైప్గా మోడల్గా చిన్న చిన్న నక్షత్రాల డిజైన్తో పళ్ళు చుట్టూతో కుచ్చులతో క్లాస్గా అఫీషియల్గా ఇచ్చాడు శారీ కూడా. క్రిస్మస్కి న్యూ ఇయర్కి సేల్స్కి అయితే షాప్ విజిట్ చేయండి. కేవలం 450 రూపాయలు. షాప్కి విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకుని రండి. రోజు కలెక్షన్ గుంటూరు రఘువంశీ ఫ్యాషన్స్లో కొత్త కలెక్షన్ డోలా పట్టిస్తున్నామండి. సూపర్గా ఉంది. 1300 1200 రూపాయలు షోరూమ్స్లో అమ్ముతున్నారు. కేవలం 550 రూపాయలు అందుబాటులో ఇస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా చక్కగా నైస్ క్వాలిటీతో పట్టు క్లాత్ అండి. ఇవి షోరూమ్స్లో అమ్మే టేస్ట్ అండి ఇది. 16 inches border, digital print, catalogue items. Sari కూడా మీకు క్యాట్లాగ్ చూపిస్తున్న ప్రతి చీర చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషను. వీళ్ళు ఇచ్చే రేటు కేవలం 550 రూపాయలు.
కాఫీ కలరు, నేరేడు పండు, black colour combination, lemon yellow colour, lemon yellow colour గడప పసుపు అండి. డార్క్ బాటిల్ గ్రీన్ ఇచ్చాడు మ్యాచింగ్, పిస్తా green, dark blue combination, black colour combination, pista green, lavender colour combination, tomato రాణి కలరు, డార్క్ నేరేడు పండు colour, chocolate colour, mehndi colour. ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్ మ్యాచింగ్తో హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి వీళ్ళ దగ్గర కేవలం 550 రూపాయలు ప్యూర్ డోలా పట్టండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషను. మార్కెట్లో ఎక్కడ లేని కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంటుందండి. అందుకనే వీళ్ళ షాప్ అందరూ విజిట్ చేసి క్లాస్ ఐటమ్స్, డిఫరెంట్ మోడల్స్, అపార్ట్మెంట్స్లో అమ్మే ఐటము, షోరూమ్ టేస్ట్ వీళ్ళ దగ్గర కలెక్షన్ ఉంటుంది. సేల్స్ కంటే హోల్సేల్గా కావాలో కొద్దిగా ఎక్కువ స్టాక్ తీసుకుంటా ఉంటే షాప్ విజిట్ చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఇది ప్యూర్ డోలా పట్టు, దాదాపు 12 ఇంచెస్ ముద్ద జరీ బార్తో డిజిటల్ ప్రింట్తో క్యాట్లాగ్ ఐటమ్స్తో ఇచ్చాడు. దాదాపు ఎన్ని కలర్స్ ఇచ్చాడు చూడండి, 15 కలర్స్ దాకా ఇచ్చాడు చూడండి. కలర్స్ కూడా మీకు దగ్గరగా క్లియర్గా చూపిస్తాను. పెట్టుబడి తక్కువతో లాభాలు రావాలంటే ఇట్లాంటి కలెక్షన్ తీసుకోండి, ఎందుకంటే లేటెస్ట్ కలెక్షన్ అందరు ఇష్టపడతారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దాదాపు 15 కలర్స్తో మీ ముందుకు వస్తున్నారు. ఒక్కొక్క కలర్కి 5-5 చొప్పున దాదాపు 15 ఐదులు 75 చీరలు ఒక బేల్ చొప్పున వీళ్ళ దగ్గర స్టాక్ రెడీగా 200 చీర ఉందండి. ప్యూర్ డోలా పట్టు, డిజిటల్ ప్రింట్, షోరూమ్ టేస్ట్, కేవలం 550 రూపాయలు. చాలా అంటే చాలా బాగుంది అండి. కలర్స్ కూడా చాలా క్లియర్గా వివరంగా పెడుతున్నా. మెహందీ కలరు, బ్రౌన్ కలరు, తుప్చే సపోటా కలరు, టమోటా రాణి కలరు, లావెండర్ కలరు, పిస్తా గ్రీను. సింగిల్గా వచ్చేరు కావాలంటే కనుక 650 రూపాయలు అండి. కట్ట లెక్క తీసుకుంటా అంటే కొద్దిగా హోల్సేల్గా కొనుక్కుంటా అంటే వాళ్ళకి 550 రూపాయలు చొప్పున ఇస్తున్నాము. షాపు విజిట్ చేయండి. సార్ మాకు ఇంట్లో కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఒక 10,000, 20,000, 50,000 అట్లా హోల్సేల్గా కొనుక్కుంటా అంటే షాపు నిండా క్యాటలాగ్ ఐటమ్స్ ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. ఎవరు మిస్ అవ్వబాకండి. షాపు నిండా ఎన్ని మోడల్స్ వస్తున్నాయి చూడండి ఐటమ్స్. ఇవన్నీ క్యాటలాగ్ ఐటమ్స్. Surat నుంచి ఫ్యాక్టరీల నుంచి వీళ్ళకి స్టాక్లు వస్తుంటాయి. ఓకే, మళ్ళీ ఇంకొక ఐటమ్ చూపిస్తానండి. నెక్స్ట్ ఐటము డోలా పట్టు, డిజిటల్ పట్టు. 2000 రూపాయలు కూడా అమ్మే ఐటాన్ని 550 రూపాయలకి మీకు అందుబాటులో తీసుకొచ్చాను. ప్యూర్ జార్జెట్ మీద లేటెస్ట్ కలెక్షన్ మేము ముందు తీసుకొచ్చామండి. 1500 రూపాయలు అమ్మే ప్యూర్ జార్జెట్ చాలా తక్కువ బడ్జెట్లో రీసేల్ కస్టమర్లకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి Surat ఫ్యాక్టరీలో ఇచ్చే రేటు మీకు గుంటూరులోనే హోల్సేల్గా ఇస్తున్నారు.
కేవలం 700 రూపాయలు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. రాణి కలర్కి డార్క్ గాజు అనే కలర్ అండి. మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంది. కింద సాటిన్ బార్డర్ ఇచ్చాడు. సిల్వర్ హారిజెంటల్ లైన్స్ ఇచ్చాడండి. వచ్చి మొత్తం సిల్వర్ కలర్ కాంబినేషన్తో హారిజెంటల్ లైన్స్తో చాలా క్లాస్గా అఫీషియల్గా ఇచ్చాడు. షోరూమ్ టేస్ట్ అండి. ప్రతి షోరూంలో అమ్ముతారు, కాకపోతే 2000 తక్కువ అమ్మరు. అలాంటి కలెక్షన్ మీకు కేవలం 700 రూపాయలకి ఇస్తున్నారు. Bottle green, dark navy blue, dark గాజు అనే కలర్ అండి. నెమిలి వింజం కలర్ షేడ్ అంటారు. సూపర్గా ఉంది. Chilli red, Thums Up colour, నేరేడు పండు, brinjal colour, Thums Up colour shade అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీ తగ్గట్టుగా ఆపోజిట్ కలర్ white colour blouse ఇచ్చాడు. చిల్లీ రెడ్ కలర్కి వచ్చేసి డార్క్ పచ్చి మామిడికాయ కలర్ బాటిల్ గ్రీన్ ఇచ్చాడండి. నెమిలి బింజం కలర్కి డార్క్ పట్టురాని మెరూన్ కలర్ కాంబినేషన్తో ఇచ్చాడు. నావీ బ్లూ కలర్కి మస్టర్డ్ కలరు, పచ్చి మామిడికాయ కలర్ డార్క్ బాటిల్ గ్రీన్కి honey colour combination blouse concept అండి. రాణి కలర్కి డార్క్ నెమిలి బింజం కలరు. ఇట్లా 6 కలర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి కేవలం 700 రూపాయలకే ఇస్తామండి హోల్సేల్గా. ఈ 6 చీరలు కలిపి 700 కాదండి, ఒక సింగిల్ చీర రేట్ వచ్చి 700. అది ఇట్లా 6 చీరలు ప్యాకెట్గా అమ్ముతాం. సింగిల్గా ఒక చీర కావాలంటే 800 రూపాయలు. ప్రతి ఐటెం క్యాటలాగ్ రూపంలో మన ముందు తీసుకొస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు శారీ డ్రెస్అప్ అయితే ఏ విధంగా అనేది ఒక గైడెన్స్ కోసం కంపెనీ వాడు మన క్యాటలాగ్స్ రూపంలో ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చిన్న చిన్న బాందినీతో సీక్వెన్స్తో థ్రెడ్ వర్క్తో బ్లౌజ్ కాన్సెప్ట్ ఇచ్చాడు. శారీ అంతా కింద కాంట్రాస్ట్ మ్యాచింగ్ లాగా సాటిన్ బార్డర్తో గోల్డ్ హార్జెంటల్ లైన్స్తో పళ్ళు చుట్టూతో కుచ్చుళ్ళు ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది మేడం. ఇకపోతే బాటిల్ గ్రీన్ అండి, హనీ కలర్ కాంబినేషన్, మెంతి కలర్ బ్లౌజు, డార్క్ పచ్చి మామిడికాయ colour combination, dark navy blue colour, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషను. ఈ శారీ ప్రత్యేక బ్లౌజ్ మొత్తం ఫుల్ హెవీ వర్క్తో మీ ముందు తీసుకొచ్చారు. డార్క్ నెమిలి బింజం కలర్ కాంబినేషను, చిల్లీ రెడ్ అండి. చిల్లీ రెడ్ కూడా చాలా బాగుంది. డార్క్ బొట్టు కలర్ షేడ్ లాగా రెడ్ ఇచ్చిన కాంబినేషను. ఇది brinjal colour, Thums Up colour combination. Sir అపార్ట్మెంట్లో అమ్ముతామండి. ఫెస్టివల్కి వచ్చిన కలెక్షన్ కావాలంటే షాప్ నిండా రకాల ఫుల్గా క్యాట్లాగ్ ఐటమ్స్లో మీ ముందు తీసుకొచ్చాను. ఎవరు మిస్ అవ్వద్దు. చక్కగా షాప్ మొత్తం చూడండి, క్యాట్లాగ్స్తో నిండిపోయి ఉన్నాయి. చక్కటి లాభం, పెట్టుబడి తక్కువతో పంచదార శారీస్, డోలా పట్టు, అమెరికన్ డైమండ్స్, పట్టు చీరలు, ధనలక్ష్మి ఫ్యాన్సీలు అన్నీ చక్కగా ఉన్నాయి. 50,000 రూపాయలు అంటే అరగంటలో కొనిపిస్తూ ఉంటే అట్లాంటి కలెక్షన్ ఉంది. రఘువంశీ ఫ్యాషన్ అని చెప్పి యూట్యూబ్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ కొట్టండి, దాదాపు 1500 వీడియోలు వస్తాయి. పక్కా హోల్సేల్కి ఇచ్చే షాపులో ఇది కూడా రఘువంశీ ఫ్యాషన్ ఒకటండి. ఈరోజు చూపించే కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. ప్యూర్ జార్జెట్ మీద సెల్ఫ్ సాటిన్ లైన్స్తో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇస్తున్నా. బ్లౌజ్ మొత్తం ముత్యాలతో కుట్టాడండి. చాలా చక్కటి ఐటమ్, రేటు తక్కువలో అందుబాటులో వచ్చింది. పళ్ళు చుట్టూతో ట్రెజర్స్, చాలా క్లాస్గా ఉంది ఐటమ్ కూడా. ప్యూర్ జార్జెట్ అండి. కింద సాటిన్ బార్డర్ స్టైల్లో ప్యూర్ జార్జెట్ ఇచ్చాడు ఐటమ్. 1100, 1000 రూపాయలు అమ్ముతున్నారు మార్కెట్ రిటైల్ షాపులో. అలాంటి క్వాలిటీని రఘువంశీ ఫ్యాషన్స్లో కేవలం 350 రూపాయలకి ఇస్తున్నారు. ఎవ్వరు మిస్ అవద్దు. డార్క్ పచ్చి మామిడికాయ కలరు, లెమన్ ఎల్లో గడప పసుపు, థమ్సప్ నేరేడు పండు కలరు, చిల్లీ రెడ్ డార్క్ ఎరుపు కలర్ షేడ్ అండి, గాజు అనే కలరు, పట్టురాణి కలరు, రాణి కలరు. ఈ 6 కలర్స్ కలిపి కాంబో ప్యాక్ అండి. ఎవరైతే హోల్సేల్గా తీసుకుంటారో వాళ్ళకి 350 రూపాయలు. సింగిల్గా వచ్చారు కావాలంటే 450 రూపాయలు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటే సూపర్గా ఉందండి. మెత్తగా సడింపు వచ్చి స్మూత్గా ఉంది క్లాత్. జాబ్ చేసేవాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, కాలేజ్కి వెళ్ళేవాళ్ళు, టీచర్స్ కానీ కొద్దిగా డిఫరెంట్గా ఉండాలండి మోడల్ అంటే. ఈ ఆన్లైన్లో మీషో యాప్లో వాళ్ళు కూడా చాలామంది ఐటమ్స్ పెడుతున్నారు. వాళ్ళు 950 రూపాయలు పెట్టారండి. వీళ్ళు ఫ్యాక్టరీ నుంచి తెస్తారు కాబట్టి కేవలం 350 రూపాయలకే ఇస్తున్నారు. ఎలా ఉందండి క్వాలిటీ? ఇదంతా పైది బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. చక్కటి కలెక్షన్ మీకు ఇస్తున్న అందుబాటులో. 6 colours, bottle green, yellow colour, Thums Up colour, chilli red, గాజు అనే కలరు, రాణి కలర్ కాంబినేషను. సెట్ వైజ్గా తీసుకోండి, మీకు మంచి లాభం వస్తుంది. పెట్టుబడి తక్కువ, ప్రాఫిట్ ఎక్కువ వస్తుంది. ప్యూర్ జార్జెట్స్, అసలు క్లాత్ చూస్తే వదిలిపెట్టరండి, అంత స్మూత్గా మెత్తగా ఉంది కలెక్షన్ అండి. surat ఫ్యాక్టరీ నుంచి వీళ్ళు డైరెక్ట్గా తెప్పిస్తారు. చాలా అంటే చాలా అందుబాటులో ఇస్తున్నారు. శారీ అంతా గోల్డ్ ఫాయిల్ ప్రింట్తో మగ్గం వర్క్ జాకెట్తో సూపర్ డిజైనరీ ప్యాటర్న్, చాలా క్లాస్గా ఉంది. మార్కెట్ ఎక్కడ లేని కలెక్షన్ వీళ్ళ దగ్గర ఉంది. ఈ యొక్క బ్లౌజే 600-700 రూపాయల పైనే చేసిద్దండి. Full embroidering thread work, cut work ఇచ్చాడు బ్లౌజ్ మొత్తం. బ్లౌజ్ మొత్తం కట్ వర్క్ అండి. ఇట్లా హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి వీళ్ళు చాలా అంటే చాలా తక్కువగా ఇస్తారు. ఇది పెయింట్ కాదండి, గోల్డ్ ఫాయిల్ ప్రింట్. ఇది మిషన్ మీద వేడి వేడిగా ప్రెస్ అయిపోయింది, ఎన్నిసార్లు వాష్ చేసినా పాడైపోదు. ఇక ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా స్మూత్గా ప్యూర్ జార్జెట్స్. శారీ అంతా ఇట్లా బంచ్ రూపంలో ఇస్తాడు. డిజైనరీ ప్యాటర్న్ చాలా క్లాస్గా ఇచ్చాడు. శారీ కూడా ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్తో గులాబ్ పూల డిజైన్తో ఇచ్చాడండి. హై ఫ్యాన్సీ అనమాట మోడల్ కూడా. చాలా తక్కువ బడ్జెట్లో మీకు లాభాలు వచ్చే విధంగా కొత్త కలెక్షన్ క్రిస్మస్కి వచ్చింది. కేవలం 600 రూపాయలండి, 600 rupees. Black colour combination, dark Thums Up నేరేడు పండు కలరు, గాజు ఉన్న కలర్ కాంబినేషను, రాణి colour, dark navy blue, bottle green. ఈ 6 కలర్స్ హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి బ్యాగులు లెక్క వస్తాయండి. ఇట్లా వీళ్ళకి ఫ్యాక్టరీ నుంచి ఇట్లా బ్యాగులు బ్యాగులుగా హోల్సేల్గా వస్తాయి. ఎవరైతే ఇట్లా బ్యాగులు లెక్క తీసుకుంటారో వాళ్ళు వీళ్ళు బిల్ రేటే ఇచ్చేస్తారండి, కేవలం 600 రూపాయలు. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి రఘువంశీ ఫ్యాషన్స్లో ఎప్పుడు రేటు తక్కువగానే ఇస్తారు. మార్కెట్ మీద 70-80 రూపాయలు రేటు తక్కువ ఉంటుంది. డిజైనరీ ప్యాటర్న్, హై ఫ్యాన్సీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దాదాపు ఇవి 12 ఇంచెస్ బార్డర్ ఇచ్చాడండి. చిన్న చిన్న లక్ష బుట్టా స్టైల్లో ఇట్లా మోడల్గా ఇచ్చాడు. కోటి చుక్కల టైపు కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. గోల్డ్ ఫాయిల్ ప్రింట్తో. ఇది పెయింట్ కాదండి.
మీరు చేత్తో పట్టుకుంటే గనక ఇది చిన్న గిల్టర్ స్టైల్లో స్మూత్గా ఉంది క్వాలిటీ కూడా. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్తో లేటెస్ట్గా వస్తుంది. పల్లోకి వచ్చేసి కుచ్చుళ్ళు నేరేడు పండు కలరు, గోల్డ్ కలర్తో ఇట్లా ట్రెజర్స్ ఇచ్చాడు. బ్లౌజ్ మొత్తం ఫుల్ హెవీ మగ్గం వర్క్. ప్రతి కలరు బాగుందండి. టమోటా రాణి కలరు, టమోటా రాణి colour combination, dark navy blue colour, bottle green, dark black colour combination, Thums Up నేరేడు పండు కలరు, గాజు అనే colour. 6 colours combo pack కేవలం 650 రూపాయలు. శారీ డ్రెస్అప్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసా మేడం? దీనికి ఒక లెక్క ఉంటుందండి. శారీ డ్రెస్అప్ అయితే అసలు ఆ లుక్కే వేరు మేడం. అసలు చాలా బ్యూటిఫుల్గా ఇచ్చాడు colour combination. Navy blue, Thums Up colour, black colour combination, bottle green, tomato రాణి కలరు, గాజు వన్నె colour, dark navy blue. Sales కన్నా వాళ్ళు ఇట్లా 6 కలర్స్ తీసుకోండి. వీళ్ళు బిల్లు రేటుకే హోల్సేల్గా రీసేల్ కస్టమర్లు ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకు అందుబాటులో ఇచ్చే ఏకైక సంస్థ రఘువంశీ ఫ్యాషన్స్ గుంటూరు.